కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన తరువాత నవ్యాంధ్ర రాజధాని నిర్మాణం కోసం కసరత్తు జరుగుతున్న సమయంలో ఎన్టీఆర్ జిల్లా అమరావతిలో హనుమంతుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి అమరావతే ఆంధ్ర రాజధానిగా స్థానికులు భావించారు. ప్రభుత్వాలు మారిన వైష్ణవ మహాదివ్య ఆలయం అంతకంతకు విస్తరిస్తూ నిత్యం పూజలు అందుకుంటోంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయం నుంచి అమరావతి నిర్మాణం పూర్తి కావాలంటూ మూడు వందల అరవై ఐదు రోజుల అఖండ శ్రీ hanuman chalisa పారాయణ మహోత్సవాలు నిర్వహిస్తున్నారు. అయితే రాజధాని పరిధిలో అరవై గ్రామాల ప్రజలు సంకల్పించుకుని ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. ప్రస్తుతానికి రెండు వందల తొంభై మూడు రోజులు పూర్తి చేసుకున్న నేపథ్యంలో ఈ ఆలయంలో జరిగే నిత్యాన్నదానం, పూజా కార్యక్రమాల గురించి తెలుసుకుందాం.
ఓం నమో వెంకటేశాయ. శ్రీ వైష్ణవ మహాదివ్య క్షేత్రం రాజధాని అమరావతిలో ఏర్పడినటువంటి మొట్టమొదటి క్షేత్రం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఉన్నటువంటి మొట్టమొదటి క్షేత్రం, భారతదేశంలో రెండో క్షేత్రంగా నిర్మాణం అయినటువంటి క్షేత్రం. ఎందువల్ల నిర్మాణం అంటే కింద వెంకటేశ్వర స్వామిగా ఉంటూ పై అంతస్తులో పరంపదనాథ స్వామిగా శ్రీదేవి భూదేవి నీలాదేవి సమేతంగా ఉంటూ, ఆ పై మూడో అంతస్తులో శ్రీరంగనాథ స్వామి వారిగా శయన రూపంలో ఉంటూ ఉన్నటువంటి దేవాలయంతో పాటుగా శ్రీ విష్ణుమూర్తి స్వామి భారతదేశంలో నూట ఆరు చోట్ల తెలిసినటువంటి పూర్తి దేవాలయాల నమూనాలన్నీ ఈ దేవాలయం రెండు మూడు అంతస్తుల్లో నూట ఎనిమిది దేవాలయాలుగా నిర్మాణం చేసి శ్రీ విష్ణుమూర్తి యొక్క సంబంధించిన ప్రతి యొక్క వారి చరిత్రని ఇక్కడ తెలుసుకునే విధంగా ఏర్పడినటువంటి గొప్పదైనటువంటి క్షేత్రం. మొట్టమొదటి క్షేత్రం ఎక్కడుంది అంటే శంషాబాద్లో శ్రీమాన్ చిన్నజీయర్ స్వామి వారు ఏర్పాటు చేసినటువంటి సమతామూర్తి ఉన్నటువంటి క్షేత్రం. అటువంటి క్షేత్రం ఇక్కడ భారతదేశంలో రెండోదిగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటిగా నిర్మాణమైన క్షేత్రం. ఇటువంటి క్షేత్రానికి క్షేత్రపాలకుడైనటువంటి వారు శ్రీ కార్యసిద్ధి హనుమాన్ స్వామి వారు. రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ఇక్కడ రెండు ఇక్కడ ప్రతిష్ఠ జరగడం జరిగింది. ఈ రాజధాని కోసం మా కమిటీ సభ్యులందరూ కూడా వెతుకుతూ వెతుకుతూ ఇక్కడ ఈ మారుమూల గ్రామంలో ఎందుకు అది హైవే పక్కన కంచికచర్ల వైపు ఉంటామా లేకపోతే గన్నవరం వైపు వెళ్దామనే ఉద్దేశంతో వెతుకులాడినా కూడా సిద్ధాంతులు స్థపతుల కోరిక మేరకు వద్ద ఈ స్థలంలో భాగం ఉంది, ఇక్కడ స్వామివారి ప్రతిష్ఠ జరిగితే అన్ని సమస్యలు తీరుస్తాడు, ఆయనే చూసుకుంటాడని చెప్పడంతో మా కమిటీ పూర్తిగా ఇక్కడ ఈ స్థలాన్ని నమ్ముకుంది. రెండు వేల పద్నాలుగులో ఫస్ట్ మొట్టమొదటిగా హనుమంతుల వారిని శ్రీ కార్యసిద్ధి హనుమాన్ స్వామివారి అనే పేరుతో ఇక్కడ రెండు వేల పద్నాలుగు ప్రతిష్ఠ చేసిన తర్వాత కొద్ది రోజులకే ఇక్కడ రాజధానిగా ప్రకటించబడింది. అటువంటి రాజధాని ప్రకటించిన తర్వాత ఈ యొక్క క్షేత్రం యొక్క వైభవం నిదానంగా ప్రారంభమవుతూ రెండు వేల ఇరవై రెండో సంవత్సరం వచ్చేటికి ఇక్కడ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారికి మొట్టమొదటిసారిగా ఇక్కడ పై మొదటి అంతస్తులో ప్రతిష్ఠ గావించబడింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడుకి వచ్చేప్పటికి పై రెండు అంతస్తులతో పూర్తి చేస్తూ నూట ఎనిమిది దివ్యదేశాలతో పాటుగా ఇక్కడ ఈశాన్య భాగంలో అరసవల్లి తర్వాత శ్రీ సూర్యనారాయణ స్వామివారి దేవాలయం ఎంతో వైభవంగా ఈశాన్య భాగంలో భక్తులందరికీ ఆరోగ్యాన్ని ఇచ్చే ప్రదాతగా ఇక్కడ కొలువుదీరి ఉన్నాడు. అటువంటి క్షేత్రం పూర్తయిందంటే మొట్టమొదటి కారణం క్షేత్రపాలకుడి యొక్క అనుగ్రహం. ఆయన అనుగ్రహం ఎప్పుడైతే మనకు అందిందో, దేవాలయానికి అందిందో, ఇదంతా కూడా భక్తులందరికీ అందాలి, వారందరి కోరికలు కూడా నెరవేరాలనే ఉద్దేశంతో ఇక్కడ ఇక్కడ మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవై మూడు మా అందరి ఆలోచన ప్రకారం అప్పుడు కూడా రాజధాని కొంత అటు ఇటుగా ఉంటూ ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారు. ఆ ఇబ్బందులన్నీ అయ్యా మళ్ళీ నువ్వే పూర్తి చేయాలనే సంకల్పం చేస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవై మూడు చైత్రమాస పౌర్ణమి సాక్షాత్ హనుమంతుల వారు భూమి మీదకి వచ్చినటువంటి రోజు, ఆ రోజు మంగళవారం ఇక్కడ అఖండ శ్రీ hanuman chalisa పారాయణ మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు గంటలు జరగాలని సత్సంకల్పం చేయడంతో ప్రారంభమైంది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నిర్విరామంగా జరుగుతూ ఈరోజు రెండు వందల తొంభై ఐదో రోజు. ఇటువంటి కార్యక్రమం రేపు ఏప్రిల్ నెలలో ఏప్రిల్ నెల పంతొమ్మిదో తారీఖుతో మూడు వందల అరవై ఐదు రోజులు పూర్తవుద్ది. సంవత్సరం ప్రకారం అయితే ఏప్రిల్ ఏడు నుంచి పదమూడు వరకు పదమూడు క్షేత్ర చైత్రమాస పౌర్ణమి వస్తుంది కాబట్టి ఆ రోజుకి పూర్తయ్యే విధంగా ఇక్కడ సమాపనోత్సవాన్ని ఇక్కడ బబ్బూరి గ్రౌండ్స్ అంటారు, కృష్ణానది తీరం పున్నమి ఘాటు పక్కన బబ్బూరి గ్రౌండ్స్లో ఏడు రోజుల పాటు లక్ష మంది వచ్చి భక్తులు వచ్చే విధంగా ఏర్పాటు చేయబోతున్నారు పెద్ద కార్యక్రమం. అక్కడ చివరి రోజు పదమూడో తారీఖు సాక్షాత్ దత్తపీఠం, ప్రతి దత్తపీఠంలో హనుమంతుల వారి దేవాలయం ఉంటుంది. హనుమంతుడి యొక్క వైభవాన్ని ఆయన ఎంతోమంది తెనాలిలో కూడా లక్ష మందితో కార్యక్రమం చేశారు శ్రీమాన్ గణపతి సత్యనారాయణ స్వామీజీ వారు. ఆయన యొక్క కరకమలను ఆయన ఆయన నోటితో పాడుతూ చివరి రోజు సుమారు యాభై వేల మందితో పున్నమి ఘాటు నందుగల బబ్బూరి గ్రౌండ్స్లో యాభై వేల మందితో భక్తులతో hanuman chalisa సమాపనోత్సవాన్ని పూర్తి చేయబోతున్నాం. ఈ చివరి ఏడు రోజులు కూడా ప్రతిరోజు తిరుమలలో జరిగే విధంగా ఉదయాస్తమాన సేవలు ప్రారంభం చేస్తూ ఉదయం నుంచి రాత్రి వరకు జరిగే సేవల్ని చేస్తూ ప్రతిరోజు ఉదయం ఐదు వందల మంది జంటలతో ఉచితంగా కళ్యాణ మహోత్సవం జరిపించదలిచాం. ఈ కార్యక్రమం చాలా వైభవంగా జరుగుతూ దీని తర్వాత అయోధ్యలో ఇక్కడ పారాయణ చేసిన వెయ్యి మందిని కూడా మనం అయోధ్య తీసుకెళ్తూ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు వరకు కూడా అక్కడ ఐదు రోజుల పాటు సమాపనోత్సవం చేస్తూ ఇరవై ఐదో తారీఖు పూర్వభద్ర నక్షత్రం రోజున శ్రీ త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారు వారు వస్తూ ఈ సమాపనోత్సవం అక్కడ పూర్తి చేస్తున్నారు. ఇది ఎంత విశేషం అంటే ఒకరు ఆంజనేయ స్వామికి సంబంధించిన ఒక గొప్ప గొప్పదైనటువంటి స్వామీజీ వారు గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు, ఒకళ్ళు నిత్యం రాముల వారు కొలుస్తున్నటువంటి సాక్షాత్తు రామానుజ స్వరూపంగా భావించే చిన్నజీయర్ స్వామి వారు, వారిద్దరూ రెండు కార్యక్రమాలు రావడం మాకు ఎంతో ఆనందాన్ని ఇచ్చింది, ఎంతో ఉత్తేజాన్ని ఇచ్చింది. కాబట్టి మేము భక్తులందరికీ ఒకటే కోరుకుంటున్నాం, ఇక్కడ జరిగే కార్యక్రమం ఏడు రోజుల కార్యక్రమంలో వేలాదిగా పాల్గొనండి. ఆ పాల్గొనే చివరి రోజు సాక్షాత్ హనుమంతుల వారిని మనం ఇక్కడ ప్రత్యక్షంగా చూస్తాం.
అందరి మధ్యలో ఆయన వస్తారు. మనకి ఎవరైతే మనోవికాసంతో స్వామిని చూస్తారో వారందరికీ స్వామివారు కనపడతారు. అందరి అభిష్టాలు నెరవేరుతాయని మేము భావిస్తున్నాం. కాబట్టి ఏడు రోజులు కూడా విరివిగా అన్నదానం జరుగుతుంది. ఉదయం నుంచి రాత్రి వరకు అల్పాహారం పెడతాం. మధ్యాహ్నం భోజనం కూడా అన్ని ఏర్పాట్లు చాలా గొప్పగా జరగబోతున్నాయి. కాబట్టి అటువంటి కార్యక్రమాన్ని మీరు రావాలని కోరుకుంటున్నాం. ఈ చివరి రోజుల్లో కూడా మీ అందరూ సహకారం చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారు. భక్తులందరూ ఎప్పుడైతే వచ్చి సంకీర్తన కార్యక్రమంలో పాల్గొంటారో సాక్షాత్ అక్కడ భగవంతుడు వస్తారని మేము నమ్ముతున్నాం. ఈ కార్యక్రమానికి సుమారు అరవై గ్రామాల నుంచి నెలకి ఒక రోజు చొప్పున ఇవాళ వచ్చిన వాళ్ళు మళ్ళీ ఇదే తారీఖు వస్తూ ముప్పై రోజులు కూడా అరవై గ్రూపులు ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఒక గ్రూపు, రాత్రి తొమ్మిది నుంచి ఉదయం తొమ్మిది గంటల ఒక గ్రూపు చేస్తూ అరవై గ్రూపులు వారు పాపం రెండు వందల కిలోమీటర్ల వద్ద నుంచి కూడా వచ్చి పారాయణ చేస్తున్నారు. కాబట్టి వారందరూ ఎంతో గొప్పగా సహకారం అందించారు. వారికి కూడా మంచి జరుగుతుంది. ఇక్కడ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారు వైభవంగా ఇక్కడ ఉదయాస్తమాన సేవలు కూడా ప్రారంభం చేశాం. తిరుమలలో జరిగే ఉదయాస్తమాన సేవల్లో రెండు వేల ఇరవై జనవరి ఒకటో తారీఖు నుంచి ప్రారంభం చేశాం. ఇది కూడా ఇక్కడ ప్రత్యేక నిత్య హోమం, రెండు పూట్ల హోమం జరుగుతుంది. ప్రతిరోజు గోపూజ జరుగుతుంది. ఇక్కడ సుప్రభాతం పెరిగి పెట్టుకొని సుప్రభాతం తోమాల అర్చిన తర్వాత సోమవారం విశేష పూజ, మంగళవారం అష్టదళ పాదపరాధన, బుధవారం కొలువు, గురువారం తిరుప్పావడ, శుక్రవారం అభిషేకం, శనివారం కళ్యాణం, ఆదివారం శ్రీ సూర్యనారాయణ స్వామి అభిషేకం జరుగుతూ ఈ మాఘమాసం ముప్పై రోజులు కూడా సూర్యనారాయణ స్వామి ప్రతిరోజు అభిషేకం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ ఆరోగ్యం కోసం ఎంతోమంది ఇక్కడికి వచ్చి సూర్యనారాయణ స్వామి వారి దర్శనం చేసుకుని ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఈ దేవాలయ పురోభివృద్ధిలో మీ అందరూ సహకారం అందిస్తారు కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.